Hello, good evening. Welcome to A R S News Channel.
ఉవ్వెత్తున ఎగిసిన రాకాసి అలలు సునామీ ప్రభావానికి గురైన ప్రాంతాలు ఇవే. రష్యాలో ఎనిమిది పాయింట్ ఏడు తీవ్రతతో సంభవించిన భూకంప ప్రభావం జపాన్పై తీవ్రంగా పడింది. ఆ దేశం తీర ప్రాంతం మొత్తం అల్లకల్లోలానికి గురవుతోంది. పసిఫిక్ తీరంలో హొక్కాయిడో నుండి వకయామా వరకు సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. మూడు నుంచి నాలుగు మీటర్ల ఎత్తు వరకు అలలు ఎగిసిపడొచ్చని, సముద్రం ముందుకు చొచ్చుకు రావొచ్చని ప్రభుత్వం హెచ్చరించింది. తీర ప్రాంతాలన్నింటినీ కూడా ఖాళీ చేయించారు. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. సునామీ హెచ్చరికలను ఉపసంహరించుకునేంత వరకు సురక్షిత ప్రాంతాల్లోనే ఉండాలని విజ్ఞప్తి చేశారు. జపాన్ తీర ప్రాంత నగరాలన్నీ కూడా సునామీ సైరన్ మోతలతో మార్మోగిపోయాయి. మియాగి ప్రిఫెక్చర్లోని ఇషినోమాకి ఓడరేవులో యాభై, టోకాచి ఓడరేవు నలభై, హొక్కాయిడో ఆగ్నేయ ప్రాంతంలోని ఎరిమో పట్టణంలో ముప్పై సెంటీమీటర్ల ఎత్తు వరకు సునామీ అలలు కనిపించాయి. సునామీ ముప్పు ఎక్కువ కాలం కొనసాగే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. Tsunami Warning జారీ అయిన వెంటనే జపాన్ మెట్రోలాజికల్ ఏజెన్సీ విలేకరుల సమావేశం నిర్వహించింది. ఏజెన్సీ చీఫ్ కియోమోటో మసాషి మాట్లాడారు. తీరం లేదా నదుల దగ్గర ఉన్న ప్రజలు వెంటనే ఎత్తైన ప్రదేశాలకు తరలి వెళ్లాలని, హెచ్చరిక తొలగించే వరకు సురక్షితంగా ఉండాలని కోరారు. జపాన్ కాలమానం ప్రకారం ఈ ఉదయం పది గంటలకు సునామీ అలలు సంభవించే ప్రమాదం ఉందని మసాషి వెల్లడించారు. అవి దేశ తీరాలను ఇప్పటికే చేరి ఉండవచ్చని చెప్పారు. సునామీలు చాలా కాలం పాటు పదే పదే వచ్చే అవకాశం ఉందని పేర్కొన్నారు. సునామీ అలల తీవ్రతంగా క్రమంగా పెరుగుతుందని అంచనా వేసినట్లు చెప్పారు. రష్యాలో భూకంపం సంభవించడంతో జపాన్లోని సెండాయ్ విమానాశ్రయం రన్వేను మూసివేశారు. రన్వే మూసివేత ఉదయం తొమ్మిది నలభై గంటలకు ప్రారంభమైందని, ప్రధాన తీర ప్రాంతానికి వెళ్లాల్సిన కొన్ని విమానాలను దారి మళ్లించినట్లు రవాణా మంత్రిత్వ శాఖ తెలిపింది. విమానాశ్రయానికి రాకపోకలు నిలిపివేశారు. ఉదయం పది ముప్పై గంటలకు నెమురోలోని హనాసాకి పోర్ట్, ఉదయం పది ముప్పై ఆరు నిమిషాలకు హమనకా టౌన్, పది నలభై రెండు నిమిషాలకు కుషిరో ఓడరేవును ముప్పై సెంటీమీటర్ల ఎత్తు వరకు గల రాకాసి అలలు తాకాయి. జపాన్ మెట్రోలాజికల్ ఏజెన్సీ ఉదయం తొమ్మిది నలభై గంటలకు సునామీ అడ్వైజరీని వార్నింగ్గా మార్చింది.
జపాన్ ఉత్తర ప్రాంతం హక్కాయిడో నుండి వకయామా ప్రిఫెక్చర్ వరకు పసిఫిక్ తీర ప్రాంతాలన్నింటికీ వర్తించింది. సునామీ అలల ఎత్తు మూడు మీటర్లుగా ఉండొచ్చని అంచనా వేశారు. సాధ్యమైనంత ఎత్తైన ప్రదేశానికి వెళ్లాలని, అంచనాలకు మించిన స్థాయిలో సునామీ అలలు సంభవించవచ్చని జపాన్ మెట్రోలాజికల్ ఏజెన్సీ తెలిపింది. పరిస్థితి తీవ్రత నేపథ్యంలో ప్రధానమంత్రి కార్యాలయంలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. సంబంధిత మంత్రిత్వ శాఖలు, ఏజెన్సీల అధికారులు సమాచారం సేకరించడానికి స్థానిక ప్రభుత్వాలతో సంప్రదింపులు జరుపుతున్నారు. రేడియో, స్మార్ట్ ఫోన్లు లేదా మొబైల్ ఫోన్ల ద్వారా సమాచారం తెలుసుకుంటూ ఉండాలని సూచించారు. ఈ పరిణామాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరా తీశారు. తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. హవాయిలో నివసించే వారికి సునామీ హెచ్చరిక అమలులో ఉందని అన్నారు. అమెరికా, అలాస్కాతో పాటు పసిఫిక్ తీరానికి సునామీ హెచ్చరికలు జారీ చేశారని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ సురక్షితంగా ఉండాలని సూచించారు. భూకంప తీవ్రతను దృష్టిలో ఉంచుకుని సునామీ హెచ్చరికలను జారీ చేశారు. రష్యా, జపాన్ దేశాలకు సునామీ ముప్పు పొంచి ఉంది. అమెరికా, ఇతర పసిఫిక్ దేశాలకు సునామీ హెచ్చరికలు ఇచ్చారు.